నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నామండి. ఈరోజు టీడీపీ ప్రభుత్వం వారు హైటీ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. కడపలో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ సత్కరించారు. గౌరవంగా చక్కటి బహుమతులను అందజేశారు. అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి విజయవాడలో మీటింగ్లో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు పాస్టర్స్కి రావాల్సినటువంటి గౌరవ వేతనాన్ని రిలీజ్ చేస్తున్నారని తెలియజేశారు. అది ఈరోజు ఎంతో క్రిస్మస్ ప్రజలందరికీ కూడా, పాస్టర్స్ కుటుంబాలకు చక్కటి ఆనందాన్ని కలగచేసింది. లోకరక్షకుడు ఈ లోకంలో జన్మించాడు అనే సంతోషాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకొని జరుపుకోవాలని మేము కూడా ఆశిస్తున్నాం. మీ అందరికీ, అలాగే పత్రికా విలేకరులందరికీ, మీడియా వారందరికీ, ఈరోజు హైటీ ప్రోగ్రాంకి విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి మాధవిరెడ్డి గారికి, అలాగనే టీడీపీ పెద్దలైనటువంటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగనే డిఆర్ఓ సార్ గారికి, మరి ముఖ్యంగా టీడీపీ ఇన్ఛార్జీలకును, అలాగనే వచ్చినటువంటి ప్రతినిధులందరికీ క్రైస్తవ సంఘము తరపున క్రైస్తవుల పక్షములో క్రిస్మస్ శుభాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ మరి ఒక్కసారి హ్యాపీ క్రిస్మస్.